ఏయ్ వండి పిలువ.
క్రిషు.
నువ్వే కూర ఎత్తావా? గంట నుంచి ముద్ద పెట్టావా? అట్లే పెట్టినావా? ఆ?
అత్త, వాళ్ళు ఓటు అడిగేకి వచ్చిండ్రు కదా, వాళ్ళు పెట్టినానత్త.
ఆ, ఆ. ఏంది మటనా?
అవునత్త.
మటన్ పెట్టేసినావా?
అవునత్త.
ఎలా?
అత్త, నువ్వే కదా భోంచేయపండి అని అంటివి కదా.
అంటే నేను భోజనం చేయమని మాట వరుస కదా నేను.
అవునత్త, నువ్వు చెప్తా అంటే పెట్టలేమో అని పెట్టినానత్త అన్నము వాళ్ళకు.
ఏ నేనేదో మాట వరుస అడుగుతాను, అయినా వాళ్ళు తినలేదు కదా, వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
అత్త, నేను బంగపోతే వాళ్ళు తినలేదు కానీ నేను బాక్స్ కట్టించేస్తే అత్త, బాక్స్లో పెట్టి కొంచెం అమ్మా అని అంటే పెట్టించేసినానత్త.
ఆ, ఉమ్, ఉమ్. అయ్యా రామా, నువ్వు ఎంత బాగా పోయింటావో. ఇంక వాళ్ళు బాక్సులు కట్టిమన్నారంటే వాళ్ళు ఏదో స్లిప్పులు ఇచ్చేకొచ్చినారు. నువ్వు ఎట్లా అన్నమాట? నేనేదో మాట వరుసకు చెప్తాను, నువ్వు ఎట్లా బాక్సులు కట్టిస్తావు బాబా? ఒక బాక్స్ కట్టించింటా, మిగతా ఉంటుంది కదా. కేజీ మటన్ కేజీ చికెన్ తెచ్చినాను.
అత్త, చికెన్ ఉంది అత్త, మటన్ 5 మందికి పెట్టించినానత్త బాక్సులలో.
బాక్సులో 5 మందికా?
అవునత్త.
5 బాక్సులు అడివే.
అత్త, మొన్న మా ఫంక్షన్ చేసినాం కదా మనము, బాక్సులు అన్నీ మిగిలినాయి కదా, దానిలలో పెట్టించేసిన అత్త.
అంటే మటన్ పోయి బాక్సులు వెళ్ళిపోయారా?
అత్త.
అయ్యో రామా, లేకుంటే కట్టించినానని ముందుగానే చెప్పాలి కదా నాకు. పెట్టించినాను లేదంటే ఏదో పండుకోను సినిమా చూస్తాను, నువ్వు వచ్చి సినిమా చూసినావు, ఆ చికెన్ ఇంకా చేయలేదు, ఏం తింటారని. ఏ ఇది ఏంటి ఊరగాయ ఎందుకని పెట్టింది నువ్వు ఈడ?
అవునత్త.
ఊరగాయతో తినాలని నువ్వు మటన్ తింటావు కదే.
అవునత్త.
ఇదా? ఎక్కడ నానమ్మ లాస్ట్లో గిన్నెలో ఉంటే దాన్ని ఊడ్చుకొని వచ్చి పెట్టుకున్నా.
కలిసి పిల్లల కన్నా పెడదామా లేదా నీకే?
అత్త, వాళ్ళు కొత్తగా వచ్చినారు కదా, వాళ్ళకి పెట్టాలి కదా, అందుకు పెట్టినామత్త.
అయ్యో, ఎవరన్నా మాట వరుసకు అడుగుతారు, నీ అక్కట్ల బాక్సులు కట్టించే వాళ్ళు ఎవరన్నా ఉండారా? ఇంట్లో వాళ్ళు ఉన్నారే, వాడున్నాడు కనీసం ఇంత పెడదామని దిక్కు తెలియదా నీకు?
అత్త.
మొన్న ఎవరో చెప్తే కదా, మేము ఆమె ముగ్గురికే 1 కేజీ పెట్టేసినావు.
అత్త, చికెన్ ఉందిలే చేస్తానత్త.
చేస్తావు లేస్తా, నువ్వు భలే చేస్తావు. చేసి పెట్టి అట్లా పండుకుంటే పెట్టేసిన బాక్సులు పెట్టేసిన, మళ్ళీ ఏదో మాట వరుసకు అడిగినా నువ్వా? అయ్యా,
మా అత్త అడుగుతుంది కదా అని నేను అడిగి పెట్టేసినానత్త.
అంటే నేను అడిగితే మాట వరుసకి అక్కడ ఆ గేరు నుండి ఈ గేరుకి వచ్చినారు కదా అని అడిగి భోంచేయకండి అన్నాను. నువ్వు బాక్సులు కట్టిస్తావని నాకేం తెలుసు, వాళ్ళు అట్టే వెళ్ళిపోయారు కదా. బాక్స్ ఎప్పుడు కట్టించినావు స్వామి నువ్వు నాకు తెలకోకోకుండా?
అత్త, నువ్వు అడిగేటప్పుడు నీతో మాట్లాడుతాండ్రు కదా వాళ్ళు, ఆవిడ బాక్స్ కట్టించేస్తుంది అత్త.
అయ్యో ఏమ్మా నువ్వేం చేస్తాంటివమ్మా?
నేను పడుకొని ఉంటా ఆ టైంలో.
అయ్యో ఏం చెప్పాలమ్మా మీకు, ఏం చెప్పాలా? ఈ ఊరకైతే ఎట్లా పోమ్మా ముద్ద తినేది?
అత్త, కొంచెం తినత్త, చికెన్ చేసేస్తాను.
చేసేస్తావులేమ్మా, చికెన్ భలే చేస్తావు కానీ. అయ్యో ఎట్లా చూడిజి తల్లి, నాకు ఈ ఊరగాయలు ముద్ద తినే కాయలే స్వామి. పెరుగు గురుగు కొల్లబెట్టు లేకోకుండా ఆ కాలింకడకాయో ఆ ఏదైనా కాయ కోసి నాకు. అయ్యో కాదు, 750 కేజీ మటను వేసిస్తావంటే నిన్ను ఏమనుకోవాలా?
అత్త, చేస్తాలే అత్త.
ఏమన్నంటే నా మీద దొబ్బుతావు, తినండి అన్నావు అని. అయ్యో ఏమన్నా చేసుకో పో.